ప్రపంచంలో అతి కష్టమైన పని క్షమించడం. క్షమించే వాళ్ళకు మాత్రమే తెలిసిద్ది అది ఎంత కష్టం. మాట్లాడే వాళ్ళకి, వినే వాళ్ళకి ఏం తెలియదు. మీరు ఎవరైనా ఎప్పుడైనా క్షమించారా? మీరు ఎవరినైనా ఎప్పుడైనా క్షమించారా? సిస్టర్ గారు ఒక్కరు చేయొత్తారు. ఇంకోటి ఏంటి తెలుసా? క్షమించడం అంటే ఒక మాట అంటే క్షమించడం, లేకపోతే ఒక దెబ్బ కొడితే క్షమించడం, రెండింటికి తేడా ఉంది. మాట అంటే ఎంత క్షమించగలం, ఒక దెబ్బ కొడితే ఎంత క్షమించగలం, మోసం చేస్తే ఎంత క్షమించగలం, చంపుతా ఉంటే ఎంత క్షమించగలం. దీంట్లో కూడా స్థాయిలు ఉన్నాయి కదా. బండి మీద పోతా అంటే వెనకాల చూడకుండా కూడా ఉమ్మి ఎత్తేనే మనకు క్షమించం, ఆపి ముందు ఆయన సంగతి చూస్తాం. వాడు కావాలని కాదు పాపం, ఏదో యాక్సిడెంట్గా చేసిన విషయం అది, కానీ వదిలిపెడతామా? అలాంటిది కావాలని ఒక వ్యక్తి మనల్ని చంపుతుంటే, బాగా వినండి, చంపడం అంటే గొడ్డలతో నరికేయడం, కత్తులతో కోసేయడమే, బల్లెంతో పొడిసేయడమే కాదు. ఇప్పుడు మరణం అంటే ప్రభు ఏం చెప్పారు? నరహత్య అంటే ఇప్పుడు ఏం చెప్పారంటే, కొత్త నిబంధన మత్తయి సువార్తలో ఒక వ్యక్తిని నోటితో దూషించడం, మాటలతో చంపేయడం, చేతలతో కాదు. వింటున్నారా? మాటలతో చంపేయడం. కొంతమంది అంటారు అవసరమైతే ఒక దెబ్బ కొట్టు కానీ నన్ను ఆ మాట అనకంటారు. ఎందుకంటే దెబ్బ కంటే ఎక్కువ నొప్పి ఏముంటుంది? మాటకుంటుంది. దెబ్బ కొట్టినోన్నన్నా మనం క్షమిస్తాం, కానీ మాట అన్నోడిని మాత్రం క్షమించం. ఎనీవే, మనం క్షమించకపోతే మీకు బ్యాడ్ న్యూస్, మనకు క్షమాపణ లేదు. ఇది మాత్రం సత్యం. మనల్ని ప్రభువు క్షమించాలంటే మనం ఖచ్చితంగా క్షమించాలి. మీ అందరికీ చెప్తున్నా, నా రెండు చేతులు ఆల్రెడీ జోడించే ఉన్నాయి. ఎవరు నన్ను క్షమించకపోతే అర్జెంటుగా క్షమించేయండి. మీ మనసులో ఇంకెవరి మీదైనా మీకు ద్వేషం, అసూయ, పగ, ప్రతీకారం ఉంటే, this is my humble request for you all, please forgive them. ఎందుకు ఇంత అర్జెంటుగా క్షమించాలంటే, తర్వాత నువ్వు ఉండకపోవచ్చు, వాళ్ళు ఉండకపోవచ్చు, ఎవరు ఉండకపోయినా సమస్యే. క్షమించడానికి మనం ఉండాలి, క్షమించబడ్డానికి వాళ్ళు ఉండాలి. మరి వాళ్ళకి గ్యారంటీ లేదు, మనకి గ్యారంటీ లేదు. కాబట్టి అర్జెంటుగా ఉన్నప్పుడే, ఇద్దరున్నప్పుడే క్షమించేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుంది.
మనం ప్రభువుని క్షమించమని అడగాలి, మనం ఇతరులను క్షమించాలి, ఇతరులను క్షమించమని మనం ప్రార్థన చేయాలని మూడు మాటలు చెప్పిండు ఆయన. చేస్తున్నామా మూడు? నన్ను క్షమించంటాం, ఇది అందరు చేసేది రోజు. కానీ మనం ఎంత క్షమిస్తున్నాం, ఇతరులను క్షమించమని ఎంత ప్రార్థన చేస్తున్నాం అనేది కూడా మనం ఆలోచన చేయాలి. పరలోక ప్రార్థనలో ప్రభు నేర్పారు కదా, నా ఎడల అపరాధము చేసిన వారిని నేను క్షమించిన ప్రకారం నా అపరాధం క్షమించు. మనం ముందే నా అపరాధం క్షమించంటాం, కుదరదు కుదరదు. లింక్, దానికి లింక్ డాక్యుమెంట్ అనమాట. ఏంటది? నేను క్షమిస్తేనే నన్ను క్షమించని అర్థం. నేను క్షమించకపోతే నాకు క్షమాపణ లేదు. కష్టమే, కానీ ఇష్టపడితే ఏదైనా ఈజీయే. ఇష్టపడితే ఈజీయే. ఇప్పుడు ఒక వ్యక్తి క్షమించకపోవడానికి కారణం ఏంటంటే ఈడేదో పెద్ద నీతిమంతుడు అనుకుంటారు, అంతే తేడా. నేను కూడా ఆన్లైన్ ఉన్నా అంటే అయిపోయేది అమ్మటే. కానీ వాళ్ళు వేస్ట్, నేను బెస్ట్, కాబట్టి నేను అడుగుడేంది క్షమాపణ? కొంతమందికి క్షమాపణ అడగడం కూడా చేత కాదు, క్షమించడము చేత కాదు, అడగడము చేత కాదు. ఈ రెండూ చేతనవ్వాలి. పశువులు క్షమాపణ అడగవు, క్షమించవు, ఎందుకంటే పశువులు కాబట్టి. మనం మనుషులం, ఖచ్చితంగా క్షమాపణ మన జీవితంలో అవసరం. మొత్తం మీద యోగ్యుడే చెప్పాడు ఫస్ట్ మాట. దేవునికి మహిమ కలుగునుగాక. నిజమండి, క్షమించటము ద్వారా ఎన్ని మేలులుంటాయో తెలుసుకున్న వ్యక్తిని అనుభవపూర్వకంగా, క్షమించు అని అడగడం ద్వారా కూడా ఎన్ని మేలులున్నాయో వ్యక్తిగతంగా అనుభవిస్తున్న వ్యక్తిని ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. క్షమించడము ద్వారా ఆశీర్వాదాలు ఉన్నాయి, క్షమించమని అడగడము ద్వారా కూడా ఆశీర్వాదాలు ఉన్నాయి. దేవుణ్ణి ఎవరైనా అడిగేస్తారు, that is very common. ఇబ్బంది ఏంటంటే మనుషుల్నే. మళ్ళీ వాళ్ళు కూడా రాక్షసులు కదా, మరి బాగా ఇబ్బంది పెట్టేవాళ్ళు, చంపేవాళ్ళు, నిత్యం మనల్ని బాధ పెట్టేవాళ్ళు. కష్టం, కానీ we have to forgive them. Bible బోధది. If you want to be a Christian, you have to forgive. There is no another option. క్రైస్తవులుగా ఉండాలంటే క్షమించాల్సిందే, ఇంకా లేదంటే you are not at all Christian.